Friends, welcome back to Sridevi mutchu. ఇప్పుడు మేము మామిడికాయ చేపల పులుసు చేస్తున్నాము. చూడండి, చేపలకి కారం, ఉప్పు, మసాలా అన్నీ పట్టించుకున్నాను ఆయిల్తో సహా.
ఆయిల్
ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను. మామిడికాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కింది. ఇప్పుడు మనం పచ్చిమిర్చి వేసుకుందాము.
ఏంటి
ఇదిగోండి అత్తయ్య. ఇప్పుడు అల్లం పేస్ట్ వేసుకుందామండి.
ముక్కలు వేసాం కదా,
ఆల్రెడీ ముక్కల్లో ఒక స్పూన్ వేసాను. దీంట్లో ఒక మూడు స్పూన్లు పట్టేది దగ్గర దగ్గర. చూడండి, ఇది కొంచెం పచ్చి వాసన పోయేలాగా వేపుకుందాము. చూడండి, అల్లం పేస్ట్ అయ్యింది కదా, కొంచెం కరివేపాకు వేసుకున్నాను రెండు రెమ్మలు. ఇప్పుడు కొబ్బరి ముద్ద కూడా వేసుకున్నాము. ఉల్లిపాయ, కొబ్బరి ఇది కూడా కొంచెం పచ్చివాసన పోయేలాగా వేపుకుందామండి. చూడండి, మసాలా వేగింది. ఇప్పుడు మనం ఫిష్ ముక్కలు పెట్టుకుందాము.
చదరంగా పెట్టము.
ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు సన్నగా కట్ చేసి పెట్టుకుందామండి.
మామిడికాయ పులుపు కూడాను బాగా టేస్టీగా ఉంటుంది చేపల్లోని.
చూడండి, ఇప్పుడు పులుసు కూడా పోసుకుందాము.
చూడు ఉడికిందండి, బాగా బిగుసుకుంది ముక్క. ఆయిల్ కూడా చూడు, ముక్కలు మునగ పులుసు కూడా పోసుకున్నాము. మీరు చూడండి, పులుసు కూడా పోసాము, తిప్పుకుంటున్నాము. మనకు కొంతసేపు అలా ఉడికితే ఇంకా మనం ఏదన్నా ఇంకా మసాలాలు, కొత్తిమీర అలాంటివి వేసుకోవచ్చు, అయిపోతుంది. మామిడికాయ ముక్కలు కూడా ఉడుకుతున్నాయి.
చూడండి, పులుసు మగ్గింది కదా. ఇప్పుడు మనం ధనియాలు మెంతి పొడి కలిపింది తీసుకుని జీలకర్ర మూడు, కొంచెం అంటే కొంచెమే,
జీలకర్ర కొంచెం వేసుకుంటున్నామండి. గరం మసాలా పొడి ఒక స్పూన్,
కొంచెం గరం మసాలా పొడి,
ఇంకొంచెం వేయమ్మా, సరిపోదు వాసన స్మెల్. తిప్పుకో గిన్నె గుండ్రంగా తిప్పు.
కొంచెం.
చాలు.
చూడండి, ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకొని ఇంకా ఆఫ్ చేసుకుందాము, సరిపోతుంది. చూడండి, చాలా బాగుంది కదా. ఆయిల్ మొత్తం బయటకు వచ్చేసింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you friends.